రాష్ట్రంలో రాజ్యసభ ఉప ఎన్నికల సందడి నెలకొంది. ఇటీవల ఖాళీ అయిన స్థానాలకు తెలుగుదేశం నుంచి బీద మస్తాన్రావు, సానా సతీష్, బీజేపీ నుంచి ఆర్ కృష్ణయ్య నామినేషన్లు దాఖలు చేశారు. రాష్ట్రాభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని బీద మస్తాన్రావు తెలిపారు. తెలుగుదేశం ఆవిర్భావం నుంచి బీసీలకు కీలక పదవులు దక్కుతున్నాయన్నారు. చిన్న వయసులోనే తనకు కీలక పదవి ఇచ్చి ప్రోత్సహించినందుకు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్కు సానా సతీష్ ధన్యవాదాలు తెలిపారు. వచ్చిన అవకాశాన్ని బాధ్యతతో నిర్వర్తిస్తానన్నారు.
రెండోసారి రాజ్యసభ ఎంపీకి ఎన్నుకోబడడానికి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ తరఫున అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, మనసా వాచ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మా నాయకుడు చేసేటువంటి కృషిలో మేమందరం కూడా పావులుగా రాష్ట్ర అభివృద్ధి కృషి చేస్తామని మరొకసారి ప్రతిజ్ఞ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ఈరోజు నా నామినేషన్ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా నుంచి, నా సొంత జిల్లా నుంచి అందరూ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ నాయకులు అందరూ కూడా రావడం, కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
నాకు ఈ రాజ్యసభ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. నేను పార్టీ కోసం కష్టపడిన విధానాన్ని గుర్తించి ఇంత చిన్న వయసులోనే తక్కువ సమయంలో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి నేను నా వంతుగా ఢిల్లీలో పనిచేసి వీరికి పార్టీ యొక్క ఆదేశాలని ఢిల్లీలో పాటించడానికి నేను ముందు నడిపిస్తానని తెలియజేస్తున్నాను.
బీసీలకు చేసిన సేవలను గుర్తించే బీజేపీ తనకు రాజ్యసభ అభ్యర్థిగా అవకాశం కల్పించిందని ఆర్ కృష్ణయ్య తెలిపారు. బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే కేంద్రం మద్దతు అవసరమని చెప్పారు. దేశవ్యాప్తంగా ఉన్న బీసీల ప్రయోజనాల కోసమే తన ప్రయాణమన్నారు.
పార్లమెంట్లో మాట్లాడడానికి వచ్చిన ప్రతిసారి బీసీల గురించే మాట్లాడినా. బీసీల సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యల గురించి మాట్లాడాను. ఇంకా అవకాశాలు రావడం లేదు. ఇప్పుడు ఈ వేదిక ద్వారా నేను ఇంకా 4 ఏళ్ళు ఆ పార్లమెంటుకు పోవడం, అటెండెన్స్ వేయడం, జీతాలు తీసుకోవడం అవుతుంది తప్ప నేను 50 ఏళ్ళు పోరాడినా బీసీల కోసం. బీసీలకు లాభం అవుతుంది అంటే ఎంత ఎక్కడికైనా వెళ్తా. బీసీలకు చదువుకోవడానికి అవకాశాలు ఇప్పుడు రాష్ట్రంలోనే ఉన్నాయి. ఇప్పుడు 2 తెలుగు రాష్ట్రాల్లో, ఇతర రాష్ట్రాల్లో కావాలి అని చెప్పి ఈ నిర్ణయం తీసుకున్నా.
రాజ్యసభ సభ్యులుగా బీద మస్తాన్రావు, సానా సతీష్, ఆర్ కృష్ణయ్యల అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ కూటమి అభ్యర్థులు సంతకాలు చేపట్టారు. టీడీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలోని తెలుగుదేశం శాసనసభాపక్ష కార్యాలయానికి చేరుకుని ముగ్గురి అభ్యర్థిత్వాలను బలపరుస్తూ సంతకాలు చేశారు. సంతకాల కార్యక్రమంలో మంత్రులు డోలా, సత్యకుమార్, చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.